ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరలా మరొక ఆలోచింపజేసేటువంటి ఒక వీడియోతో మరలా మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలో కూడా మరికొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి ఆయన దేవుడా కాదా ఇది పక్కన పెట్టండి. అసలు యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారో అన్నది మీకు అర్థమైతే అసలు యేసుక్రీస్తు వారు దేవుడా కాదన్న ప్రశ్నే మీకు రాదు. అందుకని మిమ్మల్ని ఆలోచింపజేయడానికి మరొక వాక్యంతో మరలా మీ ముందుకు వచ్చాం. గమనించండి ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన సువార్తకు వెళ్లే ముందు మరి మీ అందరికీ తెలుసు, బాప్తీసం తీసుకుంటారు ఆయన. అలా బాప్తీసం తీసుకున్న తర్వాత నలభై దినాలు అరణ్యమునకు కొనుపోబడి అరణ్యములో అపవాది చేత శోధింపబడ్డానికి వెళ్ళిపోతారు ఆయన. కానీ అక్కడ ముందు జరిగినటువంటి కొన్ని సందర్భాలను మనం చూస్తే బాప్తీసం తీసుకోవడానికి యేసుక్రీస్తు వారు యూదయ అరణ్యములో యోర్దాను నది ఒడ్డున నడుచుకుంటూ వస్తారు. అప్పటికే మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో ఒకటో వచనంలో ఆ దినముల యందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి అని ప్రకటన చేస్తున్నటువంటి సందర్భం. అలా ప్రకటన చేస్తున్నప్పుడు ఆయన ప్రకటిస్తున్నటువంటి మాటను మీరు చూడండి. ఆయన ఎక్కడ ప్రకటిస్తున్నాడో ప్లేస్ను కూడా చూడండి. మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను, రెండవ వచనంలో ఉంటుంది మాట. మూడవ వచనానికి వచ్చేసరికి ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకలు వేయువాని ఒక శబ్దము అని ప్రవక్తి అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. జాగ్రత్త చూడండి, ఇతడే. ఎవరతను? అరణ్యములో కేకలు వేస్తున్నటువంటి బాప్తిస్మిచ్చు యోహాను గారి ద్వారా పలకబడుతున్నటువంటి ఒక మాట, ప్రభువుకు మార్గం సిద్ధపరచుడి. జాగ్రత్తగా వినండి, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటి? పాత నిబంధనలో రాయబడినటువంటి మాట ఏంటి? ప్రభువుకు మార్గము సిద్ధపరచుడి, ప్రభువు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవల సరళం చేయడని అరణ్యముల కేకలు వేయువాని యొక్క శబ్దము. జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మాట యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడవ వచనములో ఏమని రాయబడి ఉందో చూద్దాం. ఒక్కసారి కళ్ళు తెరిచి మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేద్దామండి. బైబిల్ గ్రంథాలు తెరిచి ఆలకించుడి, అరణ్యములో ఒకడు ప్రకటించుచున్నాడు. అరణ్యములో ఒకడంటే ఆయన బాప్తిసమిచ్చే యోహాను. ఆలకించుడి, అరణ్యములో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా, ఎలా ప్రకటిస్తున్నాడంటే, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. అరణ్యములో ఎవరికి మార్గము సిద్ధం చేయాలి చెప్పండి? ఎడారిలో ఎవరికి రాజమార్గం సరళం చేయాలి చెప్పండి? యెహోవాకు. కానీ ఇక్కడేమని రాయబడింది? యెషయా గారు యేసు గురించే ఈ మాట చెప్పాడు. యెషయా గారు యేసు గురించే చెప్పాడని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినటువంటి వ్యక్తి ఈయనే. అంటే బాప్తిస్మిచ్చి యోహానుని ఇక్కడ ఇండికేట్ చేస్తున్నాడు. ఆ బాప్తిస్మిచ్చి యోహాను ఇండికేట్ చేస్తున్న యేసుక్రీస్తు వారిని గూర్చి కూడా ఇక్కడ ఇండికేట్ జరుగుతుంది.
జాగ్రత్తగా గమనించండి. ఒకటి, బాప్తిస్మిచ్చి యోహానుని ఇండికేట్ చేశారు. అదే యోహాను ప్రకటిస్తున్నటువంటి యెహోవా అనగా అదిగో ఆయన యేసుక్రీస్తు వారే అని కూడా ఇక్కడ ఇండికేట్ చేస్తున్నారు. వచ్చింది ఎవరికి? వచ్చింది ఎవరు? యేసుక్రీస్తు వారు. ప్రకటిస్తుంది ఎవరిని? యెహోవాని. కొత్త నిబంధనలో ప్రభు అని ఉంది, పాత నిబంధనలో ఏమని ఉంది? యెహోవా అని ఉంది. అంటే యేసుక్రీస్తు వారు యెహోవా అంటారా కాదంటారా? ఒకసారి ఆలోచించేయండి. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి. మరలా నేను చదువుతున్నాను. ఆలకించుడి, అడవులో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని మా దేవుని రాజమార్గమును. యేసుక్రీస్తు వారు మా దేవుడు అని అంటున్నాడు చూడండి. మా దేవుని రాజమార్గం సరళం చేయుడి, ప్రతి లోయను ఎత్తు చేయవలను, ప్రతి పర్వతమును ప్రతి కొండయు అణచవలను, వంకరవి చక్కగాను అండ్ కరుకైనవి సమముగాను ఉండవలను, యెహోవా మహిమ బయలుపరచబడును. ఒకడును తప్పకుండా సర్వ శరీరంలో ఆయనను చూస్తారు. ఎవరి గురించి చెప్తున్నాడు ఏంటి? అదే బాప్తిస్మిచ్చు యోహాను క్లియర్గా ఆయన గురించి స్పష్టంగా రాస్తున్నాడు. యాభై ఏడవ అధ్యాయం పద్నాలుగు పదిహేడు వచనాలు. అదే యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ పద్నాలుగు నుంచి పదిహేడవ వచనాల వరకు చూడండి ఒకసారి. ఎత్తు చేయుడు ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయు దానిని నా జనుల మార్గం నుండి తీసివేయుడి అని ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలముల్లో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఎవరండి ఈయన? ఎవరైనా యెహోవాను గురించి చెప్తున్నాడు. కానీ ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూడండి. ఎత్తు చేయుడి ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయు దానిని నా జనుల మార్గముల నుండి తీసివేయుడి అని. గమనించండి ప్రియమైన వల్ల, ఎంత స్పష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి అని చెబుతున్నాడు. ఇదే మాట లూకాసువార్త మూడు మూడులో లేదా మీకు? చదవండి ఒకసారి. లూకాసువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదువుదాం. అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారుమనసు విషయమై బాప్తీసం పొందవలనని యోర్దాను నది దేశములంతటా ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవియును కరుకు మార్గములు నున్నవియగును, సకల శరీరులు దేవుని రక్షణను చూస్తారు అని అరణ్యముల కేకలు వేయుచున్న యొక్క శబ్దముని యెషయా వాక్యముల గ్రంథము యందు వ్రాయబడినట్లుగానే ఇది జరిగెను. రండి, ఎంత స్పష్టంగా ఎంత క్లియర్గా రాస్తున్నాడో. యేసుక్రీస్తు వారు దేవుడని యోహాను ఒప్పుకుంటున్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను క్లియర్గా యెషయా గారు చెబుతున్నారు. మీరెవరండి బాబు యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అని అనడానికి? గమనించండి ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు వారే దేవుడు, ఇంకెవ్వరూ లేరు. అంటే యెహోవా అయినా యేసుక్రీస్తు వారైనా పరిశుద్ధాత్ముడైనా ఆయన చెప్పితేనే మనకు తెలిసే తప్ప ఆయన చెప్పకపోతే మనకు తెలియదు. కనుక అలా చెప్పిన వాడే ఒరిజినల్గా ఉన్నటువంటి దేవుడు. అందుకే తండ్రి అయిన దేవుని మహిమా స్వరూపం యేసుక్రీస్తు వారు. తండ్రి అద్దం ముందు నిలబడితే కనబడేది యేసుక్రీస్తు వారే. ఎందుకంటే ఆయన అదృశ్యుడైనటువంటి దేవుడు. అదృశ్యుడికి ఒక రూపం పెడితే ఆ రూపం యేసుక్రీస్తే. బైబిల్లో ఉందా వచనం? మనం నెక్స్ట్ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఓకే, దీని మీద ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you. మరలా మరొక వీడియోతో కలుసుకుందాం.